జీవితంలో అపజయాలను, ఓటములను ఎదుర్కొంటూ ఉన్నావా? నిరుత్సాహపడవద్దు. అపజయం అనేది మనకు అవకాశమే. ఒక నానుడి ఉంది, Every failure is a stepping stone for a great success. అంటే ప్రతి అపజయము కూడా ఒక గొప్ప విజయానికి మెట్టు లేదా సోపానము. కాబట్టి అపజయం అనేది అవకాశమే కానీ అది నష్టదాయకం కాదు. అందువలన కృంగకూడదు. అపజయం అనేది మనకు అనేక పాఠాలను నేర్పిస్తుంది, మన బలాలను తెలియజేస్తుంది, బలహీనతలను తెలియజేస్తుంది, అవకాశాలను కూడా తెలియజేస్తుంది. కాబట్టి అపజయము ఎదుర్కొన్నప్పుడు మనము పాఠాలను నేర్చుకొని, బలహీనతలను గుర్తించి, బలాలను సమకూర్చుకొని, అవకాశాలను సమకూర్చుకొని, ఆత్మవిశ్వాసముతో, పట్టుదలతో, మనము రెట్టింపు ఉత్సాహముతో ప్రయత్నం చేస్తే విజయం అనేది మన సొంతమవుతుంది. విజయాన్ని సాధిస్తాము. విజయము మన అతి చేరువలో ఉంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి అపజయం అనేది వచ్చినప్పుడు. అయితే చివరిగా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సమయోచితమైన సహాయం కోసము, కృప కోసము దేవునిని అడిగే వాళ్ళంగా ఉన్నట్లయితే మనము విజయాన్ని సాధిస్తాము. విజయము తథ్యం. God bless you.